హలో అందరికీ, ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ సెకండ్ డే. ఈరోజు మేము వచ్చేసినాము. నాకు చాలా బాధ అనిపించింది. పొద్దున్న ముగ్గులు వేస్తున్నా, అయ్యంగా టిఫిన్ వచ్చింది. టిఫిన్ తీసుకుంగా వీడియో తీస్తే అతను వీడియో తీయకమ్మా నా టిఫిన్స్ బాగుంటాయి అంటే, లేదండి ఊరికే తీస్తున్నా అని చెప్పిన, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టమని చెప్పేసిన. టిఫిన్ తీసుకున్న తర్వాత పనులన్నీ అయిపోయినాక అన్నయ్య పప్పు చేసిండు, వెజిటేబుల్ పప్పు సూపర్గా ఉంటుంది అన్నయ్య చేస్తే. వదిన హెల్ప్ చేస్తుంది. అన్న ప్రేమ చెల్లె ప్రేమ వేరే ఉంటుంది కదా. అసలు ఎంత చిన్నప్పుడు కొట్టుకున్నామో తిట్టుకున్నామో అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ప్రేమగా ఉంటారు కదా. మీలో ఎంతమంది అట్లా ఉంటారో చెప్పండి. నాకైతే ఫుల్ ఇష్టం అండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా మీకు బోర్ కొడుతుంది కావచ్చు విని విని. ఇంట్లో ఇవన్నీ ఉన్నా కూడా ఏది కూడా తినబుద్ధి కాలే. చిన్నప్పుడు రూపాయికి అయినా తీసుకుపోయి తినే టేస్ట్ వచ్చినాయి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు లాస్ట్కి ఉంటుంది. వాతావరణం చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్తే అసలు రాబుద్ది కాదు. ఇదైతే తిరుగు ప్రయాణం. నాకైతే అస్సలు రాబుద్ది కాలేదు, బలవంతంగా వచ్చేసిన. అట్లుంటుంది తల్లిగారింటి మీద ప్రేమ. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు, మా అత్తమ్మ, మా ఆడబిడ్డ, వాళ్ళ భర్త అక్కడ విషయాలన్నీ అడుగుతుర్రు. ఎందుకంటే మా అత్తమ్మ తల్లిగారి ఇల్లు నా తల్లిగారి ఇల్లు ఒకటే కదా, అందుకే అన్నీ తెలుసుకుంటుంది పాపం ఆమె. మేమైతే ముచ్చట్లు.